Hello friends, welcome back to our channel Ganas Kitchen. ఇవాల్టి వీడియోలో రవ్వ అప్పాల్ని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. వీటిని పండుగలకి ప్రసాదంగా చేసుకోవచ్చు, లేదంటే స్వీట్ తినాలి అనిపించేటప్పుడు ఇట్టే ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు అండి. ఇవి క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి వీటి తయారీ విధానం ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారని వేసుకోండి. మీరు స్వీట్ తక్కువ తిన్న వాళ్ళైతే ముప్పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం రవ్వ పంచదార తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. నీళ్ళు ఈ విధంగా కొద్దిగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే కొద్దిగా యాలకుల పొడిని వేసుకొని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు నీళ్ళని బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, నీళ్ళు ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి ఉంచుకున్న రవ్వ పంచదారను వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇది గట్టిగా పిండి ముద్దలా అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు నీళ్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి, లేదంటే పిండి జారుగా అయిపోతుంది. చూసారు కదా, ఇది కొంచెం దగ్గర పడింది. ఇంకాస్త పిండి ముద్దలు అయ్యేంత వరకు దీన్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి ముద్దలాగా గట్టిపడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. రవ్వ కొద్దిసేపు చల్లారిన తర్వాత చేత్తో ఈ విధంగా బాగా కలపండి. ఇది చపాతీ పిండిలాగా కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అప్పుడే అప్పాలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఫస్ట్ రౌండ్గా చేసి తర్వాత ఈ విధంగా ఫ్లాట్గా అప్పాల షేప్లో ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ అప్పాలను చేసేటప్పుడు కొద్దిగా చేతికి నెయ్యిని రాసుకోవాలండి. ఇలా రాసుకున్న తర్వాత ఫస్ట్ రౌండ్గా చేసుకొని ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. వీటిని మరీ లావుగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా ఇలా మీడియంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత మాత్రమే ఈ అప్పాలను ఒక్కొక్కటిగా వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కదపకండి. ఇవి వేసిన వెంటనే కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి.
చూసారా, ఇలా రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత వీటిని ఇంకో గరిటతో ఇలా ఒత్తుకున్నామంటే నూనె ఏమైనా పీల్చుకుంటూ వచ్చేస్తుంది. ఇలా ఒత్తుకున్న అప్పాలని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ అప్పాలు రెడీ అయిపోయాయి. ఇవి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాతో కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Ganas Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Thank you for watching this video.